మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో తెలంగాణ భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల గోడ ప్రతులను సిపిఐ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. అనంతరం పట్టణ పార్టీ కార్యదర్శి ఆడెపు రాజమౌళి మాట్లాడుతూ భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించింది. 100 సంవత్సరాల సుదీర్ఘకాలంలో భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించింది.
ఎన్నో పోరాటాలు, పీడిత ప్రజలకై, కార్మికుల హక్కుల గురించి అనేక ఉద్యమాలు జరిపి ప్రైవేట్ రంగ బ్యాంకులను జాతీయం చేసింది. ప్రజలకు జీవించే హక్కు గురించి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది. తెలంగాణ నైజాం నవాబుకు, పెత్తందారు వ్యవస్థకు, దొరల నిరంకుశతత్వానికి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి ఉండాలని మహోన్నతమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించి లక్షలాది ఎకరాల భూమిని ప్రజలకు పంచిపెట్టిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకిది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వేలాది మంది కమ్యూనిస్టులు నేలకొరిగారు. ఇంతటి మహోన్నతమైన చరిత్ర కలిగిన తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ నాలుగవ రాష్ట్ర మహాసభలను మేడ్చల్ జిల్లాలోని కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలను విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీకేఎంయు జాతీయ కౌన్సిల్ సభ్యుడు అక్కా పెళ్లిబాబు, పట్టణ సహాయక కార్యదర్శి బొల్లం తిలక్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు కొంకుల రాజేష్, పట్టణ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. CPI, CPI.
చలో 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 తెలంగాణ నాలుగవ రాష్ట్ర మహాసభలను, నాలుగవ రాష్ట్ర మహాసభలను
మేడ్చల్, మేడ్చల్, మేడ్చల్.
సిపిఐ తెలంగాణ నాలుగో మహాసభలను, తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలను
స్టార్ట్ చేస్తారు. తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు మేడ్చల్ జిల్లాలోని గాజుల రామారంలో నాలుగవ తెలంగాణ రాష్ట్ర మహాసభలు నిర్వహించబడుతున్నాయి. ఈ భారతదేశం లోపల 100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100వ సంవత్సరం లోపల నా గర్వకారణంగా అనిపిస్తుంది. ఈ 100 సంవత్సరాల చరిత్ర లోపల పేద ప్రజల గురించి అనేక పోరాటాలు చేసి ప్రత్యేక తెలంగాణ లోపల నిజాం నిరంకుశ పాలన పోగొట్టడానికి, రైతులకు భూమి దున్నేవాడికి భూమి చెందాలని నుంచి రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి అనేక పోరాటాలు చేసుకుంటూ లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి తెలంగాణ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ నాలుగో రాష్ట్ర మహాసభలను ప్రజలందరూ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరడమైనది.
స్టార్ట్.
భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర